తులారాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది రాష్ట్ర అధిపతి అష్టమాధిపతి అయిన శుక్కుడు తృతీయంలో ఉన్నారు తృతీయ సష్టమాధిపతి అయిన గురువు భాగ్యంలో ఉన్నారు అయితే మీరు దగ్గర ప్రతిఫలం ఉంటుంది పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి కానీ చివరి నుంచి వచ్చేసరికి ఆ కష్టం విఫలం అవడం మనోవేదన ఎక్కువగా ఉంటుంది ఖర్చు అధికంగా ఉంటుంది ఈ వారం వ్యయాధిపతి భాగ్యాధిపతి అయిన బుధుడు తృతీయంలో ఉన్నారు అయితే రూపాయికి ఎనభై పైసలు ఖర్చు ఉంటుంది ఒక ఇరవై పైసలు అయితే మిగులుతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది భయం లేదు మీరు చేసే కష్టం ఏదైతే ఉందో ఈ సంవత్సరం ప్రారంభం నుంచే కొంతవరకు ఊపందుకునే విధంగా ఉంటుంది వ్యాపార పరంగా రీత్యా చాలా అనుకూలంగా ఉంటుంది ఉద్యోగంలోని ఎటువంటి భయం లేకుండా మీ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించుకోండి వ్యాపార రంగంలో కూడా నూతన వ్యాపారాలు ప్రారంభించకుండా ఉన్న వ్యాపారాన్ని చక్కగా చేసుకోవడం చెప్పదగినది అదేవిధంగా ఏదైనా కొనుగోలు కానీ ల్యాండ్ విషయంలో కానీ మీరు అని కొనదలుచుకుంటే మీరు కొనవచ్చు అంతేగాని ఇతరులకి ఉపకారం చేయబోయి అపకారం అంటే కావద్దు ఎందుకంటే మీరు వారికి చక్కగా ఏదో సహాయం చేద్దాం అనుకుని వెళ్తారు అది ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది అటువంటి విషయంలో దూరంగా ఉండడం చెప్పదగిన సూచన ఈ తులారాసు వారికి సంవత్సరం ప్రారంభం ఉంచే చక్కగా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తాయి వీరికి ఈ రాశిలో మించిన విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది చదువు మీద శ్రద్ధ పెట్టాలి రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు తృతీయంలో ద్వితీయ సప్తమాధిపతి అయిన కుజుడు తృతీయంలో వ్యయ భాగ్యాధిపతి అయిన బుధుడు తృతీయంలో ఉన్నారు ప్రేమ వివాహాలకు సంబంధించిన విషయాలలో దూరంగా ఉండడం అదేవిధంగా ప్రతిదానికి అట్రాక్ట్ అవ్వడం చెప్పదగిన కాదు ఏదైనా సరే కొన్ని నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళాలి చదువు మీద శ్రద్ధ పెట్టాలి అంతే తప్ప ఇతరత విషయాలకి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన లేకపోతే తర్వాత మనం బాధపడే విధంగా గ్రహతులు గోచరిస్తోంది ఏదైనా సరే ఇంట్లో పెద్దవాళ్ళతోటి ఒక మాట చెప్పి వాళ్ళ అనుమతి సరే డిస్కషన్ చేసుకున్న ముందుకు వెళ్ళాలి ఏ విషయం సరే చదువు విషయం కావచ్చు లేదా ఇతర వివాహ ప్రేమ వివాహం సంబంధించిన విషయం అయినా సరే మనకు అన్నీ మనకే తెలుసు మనం ఏదైనా మనకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అన్న భావంతో బడికి ఉండకండి అదేవిధంగా ఈ రాష్ట్ర ఉద్యమించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగుల పరంగా వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది మంచి స్థాయిని స్థానాన్ని సంపాదించగలుగుతారు భాగ్యాల్లో గురువు ఉన్నారు కష్టాన్ని తగిన ప్రతిఫలం తక్కువగా ఉందనే భావన ఉంటుంది వీరికి కానీ మంచి అనుకూలైన పరిస్థితులు గోచరిస్తుంది ఈ సంవత్సరం ఈ ప్రథమార్థంలో మీకు కావాల్సిన బెనిఫిట్స్ ఏవైతేనో ఈ వారంలో కొన్ని వచ్చే అవకాశాలు తప్పకుండా గోచరిస్తుంది కాబట్టి ప్రయత్నాలు ప్రారంభించండి ఈ రాశుల వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓ నమో నారీని ఉత్తమతో దీపారం చేయడం అదేవిధంగా లక్ష్మీ అమ్మవారిని పూజించడం చెప్పదగిన సూచన ఈ రాశిలో మించిన వారికి వచ్చే సంఖ్య ఏడు కలిసొచ్చే రంగు మెరూన్ ఏదైనా పది మీద సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి